వెంకటరమణ గోవింద గోవింద. సప్త శనివార వ్రతంలో భాగంగా ఈనాడు మనం స్వామివారి మరి యొక్క భక్తుని గురించి, స్వామివారి యొక్క లీలల గురించి తెలుసుకుందాం. ఈ వెంకన్న ఒక వింత దొంగ, ఒక మాయగాడు. ఎల్లప్పుడూ భక్తులతో పరాచకాలు ఆడుతూ ఉంటూ మాయలు చేస్తూ ఉంటాడు. ఆ మాయలతోటి తాను ఆనందిస్తూ ఉంటాడు. ఈ దొంగ చేష్టలు, ఈ మాయబుద్ధులు ఈనాటివా ఏమిటి? ద్వాపర యుగం నాటివి. ఆనాడు అమాయకులైన గొల్లల చేత నోరూరా తిట్టి నోరారా తిట్టించుకున్నాడు. మరి ఆనాటి బుద్ధుల్ని అలాగే పుట్ అలాగే ఉంచుకున్నటువంటి ఈ కొండ ఏడు కొండల మీద ఉన్నటువంటి నా వెర్రి గోవిందుడు కూడా తక్కువవాడా? ఈయన కలియుగంలో కూడా తన యొక్క ఒకానొక పరమభక్తుని చేత తిట్టించుకున్నాడు. ఆయన చేత నోరారా తిట్టించుకుని మరీ తృప్తిగా నీళ్లు తాగాడు. మరి ఒక భక్తుని చేత ఆయనకి వేరే మాయ రూపంలో వెళ్ళి ఆయనకి చాకిరి చేసి కూలి డబ్బులు తీసుకోకుండా మళ్ళీ ఆయన చేత తన్నులు తిన్నాడు. ఈ వెర్రి గోవిందుడు ఆ విధంగా ఆనాటి అనంతాచార్యుల వారి చేత తన్నులు తిని, ఆ తన్నులు తిన్న దానికి గుర్తుగా తన యొక్క ముఖం మీద ఆ గడ్డానికి ఆయన కర్పూరాన్ని రాసుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు, తన భక్తుడు నన్ను కొట్టాడు అని చెప్పేసి. ఆ విధంగా ఆ తిరుమలలో ఉన్నటువంటి గోవిందుడు తన భక్తుల కోసం ఏవైనా చేస్తాడు. అలాంటి మరి యొక్క భక్తుని కథే ఈనాడు మనం తెలుసుకుందాం. భక్తజన పారిజాతమా గోవిందా గోవింద. పూర్వకాలంలో వైష్ణవ ఆళ్వార్లు అందరూ కూడాను ఒక దగ్గర చేరి ఆనాడు యమునాచార్యులు అనే ఒక భక్తవరేణ్యులు ఆయన వెంకటాచలంలో ఉన్నటువంటి స్వామివారికి కైంకర్యం చేయటానికి ఎవరైనా ఒక శిష్యుల్ని కావాలి అని అడగ్గా శ్రీశైల పూర్ణుడు అనేటటువంటి ఒక శిష్యుడు స్వామివారి దగ్గరికి నేను వెళతాను అని చెప్పాడు. అక్కడ ఆనాటి చలికి కీటకాల వారికి తట్టుకుంటూ శాశ్వతంగా స్వామివారికి తీర్థజలాన్ని సమర్పించి కార్యక్రమాన్ని నేను చేస్తాను అని చెప్పి ఆయన తిరుమల వెళ్ళి అక్కడే ఒక నివాసాన్ని ఏర్పరచుకొని స్వామివారి ఆలయానికి పది మైళ్ళ దూరంలో ఉండే పాపనాశన తీర్థానికి రోజూ వెళ్తూ అక్కడి నుంచి ఆయన ఒక కుండలో నీళ్లు నీళ్లు తీసుకొని తలపెట్టుకొని వచ్చి ఎంతో భక్తితోటి భగవన్నామ స్మరణ చేసుకుంటూ అభిషేకం వేళకు ఆలయానికి వచ్చి సమర్పించేవాడు. ప్రతిరోజు స్వామివారికి అర్చకులు ఈ తీర్థజలాలతోటే స్వామివారికి బంగారు కవచాలకు, అదేవిధంగా స్వామివారి బంగారు శటారికి అభిషేకం చేసి మిగిలిన వాటిని స్వామివారికి తీర్థంగా సమర్పించేవాడు. ఈ భక్తాశ్వరుడు భక్తాగ్రేసుడు చేస్తున్న సేవకు తిరుమల ప్రభువు ఎంతో సంతోషించాడు. కానీ ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, నా స్వామి ఎంతో ఆటలాడతాడు. ఎంతగా ఆటలాడతాడంటే భక్తుల్ని పరీక్షించి ఆయన ఆనందిస్తూ ఉంటాడు. ఒకరోజు తెల్లవారుజామున తిరుమల నంబి స్వామివారి తీర్థం కోసం ఆకాశ పాతాళ గంగకు వెళ్ళి నడిచి వస్తుండగా ఒక వేటగాడి రూపంలో, కిరాతుడు వేటగాడి రూపంలో వచ్చి, తాతా తాత ఆకలి నాకు బాగా దాహం వేస్తుంది, నీళ్ళు ఇవ్వమన్నాడు. ఓయి కిరాతుడా, వ్యాఘ్రుడా, నువ్వు వెళ్ళు, ఇవి స్వామివారికి నేను తీసుకెళ్తున్నటువంటి తీర్థము కా అని చెప్పి అతన్ని మందలించాడు. అయినా వెంటబడ్డాడు, అయినా మందలించాడు. ఆ తర్వాత తన బాణంతో ఆ కుండకి ఒక చిన్న చిల్లి చేసి ఆ కుండలో నుంచి వచ్చిన నీళ్లు మొత్తాన్ని వెనకలో వెనకనే ఆ కిరాతుడు తాగేశాడు. అక్కడి నుంచి ఆయన దేవస్థానం వద్దకు వచ్చేసరికి నీళ్లు లేవు. దేవస్థానం దగ్గరలోకి వచ్చినప్పుడు గమనించాడు, అయ్యో ఇదేమిటి నీళ్లు లేవు, ఓయి కిరాతుడా, నువ్వు నా నా స్వామికి ఇచ్చే నీళ్ళను ఇచ్చేసావు, మరలా అక్కడ అభిషేకానికి సమయం అయిపోయింది, తండ్రి ఏమి పరీక్ష అని చెప్పేసి ఆయన ఆ కిరాతుణ్ణి నోటికొచ్చినట్టు తిట్టాడు. ఈయన తిడుతూ ఉంటే ఆ భక్తాగ్రేసుడు తిట్లకి పకపక పకపకా నవ్వి, సరేలే తాత ఇట్రా అని చెప్పేసి ఆ పక్కనే ఇక్కడ ఒక కొలనుంది, ఇక్కడ నుంచి నీళ్లు తీసుకెళ్ళు అంటాడు. నాకు తెలిసి ఇక్కడ ఎక్కడా నీళ్లు లేవు అంటే అప్పుడు ఆయన ఒక బాణం వేయగా అప్పుడు ఆ కొండలో నుంచి ఆకాశ గంగా తీర్థం పుట్టింది. ఆకాశ గంగ నుంచి నీళ్లు తీసుకొని వెళ్ళాడు. అప్పుడైతే ఆకాశగంగ తీర్థం పుట్టిందో అప్పుడు ఆ శ్రీశైలపూర్ణుడు, ఆయన్నే మనం తిరుమల నంబి అంటాం. వారు సాక్షాత్తు స్వామివారే నాకు ఇలా కనిపించారని ఆ తర్వాత స్వామివారిని పది పదే పరిపరి విధాల కొనియాడి అక్కడి నుంచి వచ్చి ఆనాటి అప్పుడు స్వామివారే చెప్తారు, ఓ తిరుమల నంబి, ప్రతిరోజు నీవు తీసుకొచ్చినటువంటి తీర్థజలాలతోటే నాకు అభిషేకం జరుగుతుంది. ఈనాటికి కూడాను తిరుమల నంబి వంశస్థులు మాత్రమే ప్రతిరోజు ఉదయాన్నే ఆకాశగంగ నుంచి నీళ్లు తీసుకువస్తారు. ఆ నీటితోటే స్వామివారి యొక్క పాదాలకి, బంగారు పాదాలకి, శటారికి అభిషేకం జరిపించి మిగిలిన నీళ్ళని స్వామివారికి జలంగా సమర్పిస్తారు. ఆ విధంగా స్వామివారి స్వామివారి చేతే తాత తాత అని పిలిపించుకున్నటువంటి తిరుమల నంబి ఎంతో గొప్పవాడు. అంతేకాదు, ఆ తర్వాత కాలంలో శ్రీమద్ రామానుజుల వారు దిగువ తిరుపతికి వచ్చి రామానుజుల వారికే ఈయన గురువు లాంటివాడు. రామాయణ రహస్యాలు నాకు కావాలి అన్నప్పుడు ప్రతిరోజు తిరుమల నంబి కొండ దిగి వచ్చి అలిపిరి దగ్గర ఉన్నటువంటి చింత చెట్టు దగ్గర రా రామానుజుల వారికి రామాయణ రహస్యాలు బోధిస్తున్నాడు. కానీ ఆయన, స్వామి రోజు ఉదయం పూట నేను నీ సహస్రనామార్చన మనం ఏదైతే చేశామో ప్రతిరోజు ఉదయాన్నే ఆనాటి నుంచి శతాబ్దాలుగా మనకి సహస్రనామార్చన ఉదయం జరుగుతుంది, వెంకటేశ విరూపాక్ష విశ్వేశో విశ్వభావన అని. అలాగే మధ్యాహ్నము సాయంత్రం పూట వెంకటేశాయ నమః, శేషాద్రినిలయాయ నమః, విష్ణవే నమః అని అష్టోత్తరం జరుగుతుంది. స్వామి నేను ఉదయం సాయంత్రం నీ పాదపద్మాలను దర్శించుకుంటున్నాను కానీ ఈ మధ్యాహ్నం వేళ నేను చేసుకోలేకపోతున్నానే అని బాధపడితే స్వామివారు, తిరుమల నంబి నీవు రామానుజుల వారికి రామాయణ రహస్యాలు చెప్పడం ఆపొద్దు, నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడికే పాదాలు వస్తాయని చెప్పేసి అప్పుడే అక్కడ అలిపిరి దగ్గర స్వామివారి పాదాలు వెలిశాయి. ఈరోజు కూడా మనం కొండపైకి నడిచి వెళ్ళేటప్పుడు స్వామివారి పాదాలని నమస్కరించుకొని వెళ్తూ ఉంటాం. అంతటి భక్తాగ్రేసరుడైనటువంటి తిరుమల నంబికి నమస్కరించుకుంటూ స్వామివారిని మరొక్కసారి ఎంతాంటి వాడయ్యా ఈయనంటే, ఈయన యొక్క చిలిపి దొంగ, ఈయన భక్తుల మనసుల్ని దొంగలిస్తాడు, భక్తుల చేత తిట్టించుకుంటాడు, భక్తులకి చాకరీ చేస్తాడు, భక్తుల చేత ఆయన భార్యని చెట్టు కట్టే ఇస్తాడు, మరలా అదే భక్తుని చేత పిలిపించుకొని మామా అంటాడు, మరొక భక్తుని చేత తాత అంటాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా గోవిందా, నీ నీ లీలలు ఎలా తరమా తండ్రి తండ్రి.